ఇంకో వార్త కూడా ఇచ్చిండ్రు. అదేంటంటే ఎస్సీ వర్గీకరణ అమలు చారిత్రాత్మకం అని చెప్పేసి ఆ ఇచ్చిండ్రు. ఇక నిన్న దానికి సంబంధించినటువంటిది ఎస్సీ వర్గీకరణ ఉత్తర్వుల ప్రతి దానికి సంబంధించిన ప్రతిని ఆ అందిస్తున్నటువంటి జస్టిస్ షమీం అఖ్తర్ గారు. ఈ చిత్రం పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, ఆ మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, దామోదర్ నరసింహ గారు ఉన్నారు, మన పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, మన బలరాం నాయక్ గారు, వీళ్ళంతా ఉన్నారు. దానికి వాస్తవానికి ఏంటంటే ఎస్సీ వర్గీకరణ అమలు చారిత్రాత్మకమైన విషయం, ఇక మేము అమలు చేస్తాం. ఇక ఉద్యోగాలు కూడా జా కొలువుల జాతర కూడా మొదలు పెడతాం. ఎస్సీ వర్గీకరణ అమలైంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఆ మేము అన్ని అమలు చేస్తాం. శాఖల వారీగా ఖాళీలను ఖరారుకు త్వరలో సమావేశం నిర్వహిస్తామని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ఆ చైర్మన్ దాని సంఘానికి సంబంధించిన చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెల్లడించారు. ఎస్సీ వర్గీకరణ ఉత్తర్వులను ఇక విడుదల చేసిర్రు. దానికి సంబంధించింది ఉన్నది. దానికి ఏదైతే ఇప్పుడు యాభై ఏడు కులాలను కలిపి ఆ పదిహేను శాతం రిజర్వేషన్ల ప్రకారంగా వాళ్లకు ఇక ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అంటారు. ఇక ఉద్యోగాలు వాళ్ళకు రిజర్వేషన్లు కూడా పెంచే ఆస్కారం ఉన్నది. కానీ రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కల తర్వాత వాళ్ళ నిష్పత్తి ప్రకారంగా ఆ రిజర్వేషన్ కూడా పెంచుతామని చెప్పేసి అంటారు. ఏదేమైనప్పటికీ అది న్యాయబద్ధంగా అమలు చేయాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఇంకోటి ఒకటి ఆలోచన చేయాల్సిన సందర్భం ఉంటే ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి దాంట్లో ఆ ఎస్సీ వర్గీకరణలో మొత్తం యాభై తొమ్మిది కులాలు ఉండే, కనబడుతుంది, యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి మొత్తం ఎస్సీలలో కలిపి యాభై తొమ్మిది కులాలు ఉండే. ఆ యాభై తొమ్మిది కులాలలో వాటిని మూడు గ్రూపులుగా విభజించారు. మూడు గ్రూపులుగా గ్రూపులుగా విభజించారు. అందులో ఒకటో గ్రూపు ఒకటో గ్రూప్ ఏమో ఒక పదిహేను కులాలు ఉన్నాయి. ఇలా పదిహేను కులాలు ఉన్నాయి. ఈ రెండో గ్రూపులనేమో పద్దెనిమిది కులాలు ఉన్నాయి. ఇక మూడో గ్రూపులనేమో ఇరవై ఆరు కులాలను చేర్చింది. ఇరవై ఆరు కులాలను చేరితే మొత్తం ఎన్ని కులాలు అయినాయి? ఇదొక పద్నాలుగు, పంతొమ్మిది, పంతొమ్మిది, యాభై తొమ్మిది కులాలను కలిపి ఈ మూడు కేటగిరీల కింద విభజించారు. ఫస్ట్ దాంట్లో పదిహేను కులాలను చేర్చిండ్రు, రెండో దాంట్లో పద్దెనిమిది కులాలను చేర్చారు, మూడో దాంట్లో మొత్తము ఆ మొత్తం వచ్చేసి యాభై తొమ్మిది కులాలుగా చేర్చిండ్రు. ఆ యాభై తొమ్మిది కులాలకు కలిపి మొత్తం కలిపి ఒక పదిహేను పర్సెంట్ ఆ రిజర్వేషన్ మీరు ఇలా కల్పిస్తామని చెప్పి చెప్పిండ్రు. ఇక ఇప్పటికీ వాళ్ళకి ఆల్రెడీ అమలు చేస్తాను, ఇక ఉద్యోగాల్లో కూడా వాళ్ళకి ఇస్తామని చెప్పేసి అంటారు. ఏకే ఏకే ఒకటే కేటగిరీకి చెందినటువంటి దాంట్లో వీళ్ళకేమో ఈ ఒకటో కేటగిరీ వాళ్ళకేమో ఒక మొత్తం కలిపి వన్ పర్సెంటేజ్ వన్ పర్సెంటేజ్ ఇచ్చిండ్రు. వీళ్ళకేమో నైన్ పర్సెంటేజ్ ఇచ్చిండ్రు, వీళ్ళకేమో ఫైవ్ పర్సెంటేజ్ ఇచ్చిండ్రు. అంటే ఈ ఇరవై ఆరు కులాలకు కలిపేమో ఫైవ్ పర్సెంటేజ్ ఇచ్చిండ్రు, ఈ ఒక్కొక్క రిజర్వేషన్ కలిపి ఇట్లా ఇచ్చిండ్రు. కాకపోతే ఇందులో ఈ మూడులో చేరుతున్నటువంటి వీరికి ఐదు శాతం రిజర్వేషన్ కేటాయించారు. మహిళలకు ముప్పై మూడు, అంటే వీళ్ళ ఈ పదిహేను శాతంలో ఈ మహిళలు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళను ముప్పై మూడు ముప్పై మూడు పాయింట్ ఒకటి బై మూడు పర్సెంటేజ్గా మహిళలకు కూడా కేటాయిస్తామని చెప్పి ఎస్సీ సామాజిక వర్గాల్లో పదిహేను శాతంలలో అందులో ముప్పై మూడు పర్సెంట్ మహిళలకు ఇవ్వాలి కాబట్టి ఆ మహిళలకు కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి ఆ ఇచ్చిండ్రు. ఇది తెలంగాణ షెడ్యూల్ క్యాస్ట్ ఆ ప్రకారంగా రెండు వేల ఇరవై గెజిట్ విడుదల కూడా చేసిర్రు. వర్గీకరణ అమలుకు సంబంధించినటువంటి నాలుగు రకాల జీవోలను విడుదల చేసిండ్రు. అది న్యాయ రాష్ట్ర న్యాయ వ్యవహారాల శాఖ కార్యదర్శి తిరుపతి జీవో ముప్పై మూడు జారీ చేశారు. ఈ జీవో ప్రకారం గవర్నర్ ఆమోదించిన బిల్లుకు చట్టబద్ధత కల్పిస్తూ రూపొందించిన చట్టాన్ని ప్రభుత్వం గెజెట్ రూపంలో విడుదల చేసి ఎస్సీ వర్గీకరణ చట్టం ఈ నెల పద్నాలుగు అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ నెల పద్నాలుగో తేదీన నిన్నటి నుంచి ఆ అమలైతాంది. తేదీ నుంచి ఆ అమలైతా ఉన్నది. ఇది చూద్దాం. తెలంగాణ షెడ్యూల్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా చేస్తామని చెప్పేసి ఆ మాట ఇచ్చింది. ఏదేమైనప్పటికీ వాళ్ళకి అది ఇచ్చడం అనేది శుభ పరిణామంగా మనం ఆలోచించవచ్చు. ఎందుకంటే ఇంతవరకు ముప్పై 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 ఐదు ఏళ్ళ పోరాటంలో ఆ వీళ్ళు విజయం సాధించారని కోరుకోవాలి. ఎందుకంటే ఇంతవరకు వాళ్ళను ఆ రిజర్వేషన్ ఫలాల కోసం మాకు రిజర్వేషన్ కావాలి, మా ఏబిసిడి తామాష ప్రకారంగా మా కులాల వర్గీకరణ ప్రకారంగా మాకు అందాలని చెప్పేసి వాళ్ళు ఫైట్ చేసిన దానికి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ఆ జరిగింది. కానీ ఇంకా మన కేటీఆర్ గారు ఒక విషయం చెప్పాడు, దళితులకు పన్నెండు లక్షలు కాదు అభయహస్తం ఏమైంది అని చెప్పేసి అంటాడు. అభయహస్తం దళితులకు పన్నెండు లక్షలు కాదు పన్నెండు రూపాయలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యలే అని చెప్పేసి బీఆర్ఎస్ కేటీఆర్ అంటాడు. ఎందుకంటే అభయహస్తం కింద ఆ దళితులకు పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పేసి అన్నారు, అది ఇయ్యలేదు. దళిత సమాజానికి ఒకే హామీలు ఇచ్చిన హామీలు హామీలు ఇచ్చి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ రామారావు అంటాడు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా తెలంగాణ భవన్లో అమ్మ ఆయన చిత్రపటానికి సీనియర్ వాళ్ళు వేసిన తర్వాత ఆయనకు నివాళులు అర్పించిండ్రు. పన్నెండు లక్షల చొప్పున చేస్తామన్న సాయం ఏమైందని చెప్పేసి అంటారు. పన్నెండు లక్షలు కాదు పన్నెండు రూపాయలు కూడా ఇవ్వలేదని చెప్పేసి అంటారు. ఏం సార్, ఎవరైనా కూడా ఈ దళితుని మోసం చేయడంలో ముందు వరుసలోనే ఉన్నారు. ఈ రోజు మీరు పేపర్లో ప్రకటనలు ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా గతంలో కేసీఆర్ ప్రభుత్వం హయాంలో కేసీఆర్ ప్రభుత్వం రాకముందుకు ఆ ఎలక్షన్ పోయిన సందర్భంలో దళితుల్ని దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కానీ దళితుల ముఖ్యమంత్రి ఎక్కడ పోయింది సార్? అది కూడా కాలే. ఇక మరి డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నారు, అది కాలే. ఏది కాలే. ఏ రోజైనా కూడా ఏ పార్టీలైనా కూడా దళితులను మోసం చేసుకుంటూనే వచ్చిన సందర్భం. కానీ ఈ రోజు మాత్రం ఏబీకి ఏబిసిడి వర్గీకరణ ద్వారా ఆ మూడు గ్రూపులుగా రిజర్వేషన్లు వాళ్ళ కుల సామాజిక ప్రకారంగా విభజించడం అనేది శుభపరిణామంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఏ రోజు ఎవరు సార్ వాళ్ళను ఆదుకున్నది ఎవరున్నారు? ఏదో పేపర్లో మాత్రమే పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చారు తప్ప జెన్యున్ గా మీరే నిజంగా అమలు చేస్తే వాళ్ళ బతుకులు ఇంకా అట్లా ఎందుకు మారుతాయి? ఆలోచన చేసిందా? ఎక్కడి గొంగలు వేసినా అక్కడికక్కనే ఉంటుంది. ఇప్పుడు ఊళ్ళలో పోయి చూడండి, ఎస్సీ సామాజిక వర్గాల వాళ్ళలో పోయి చూడండి, అదే వ్యవస్థ కనపడుతుంది. ఎక్కడ మార్పు వచ్చింది? ఎన్ని ప్రభుత్వాలు పోయినా కూడా వాళ్ళ బతుకులు బాగుపడలే, వాళ్ళు ఇంకా పోరాటాలు చేసుకుంటూనే పోతా ఉన్నారు. మళ్ళా మేము ఈ పార్టీలకు జెండాలు మోసుకుంటా మేమే ఒత్తాసు పలుకుంటూనే ఉన్నారు. ఈ రోజు అంబేద్కర్ భావాజాలం తిరుగుతున్న నాయకులు కూడా ఈ రోజు మేమే పార్టీలలోనే ఉన్నారు. ఇంకోటి, మాకు నిజంగా మాకు దక్కాల్సిన హక్కులు మాకు దక్కుతలేవని వాళ్ళు తెలిసినప్పటికీ మీ జెండాల మోడలు మాత్రం మా సామాజిక వర్గాలంతా మీ వెన్నట్టే ఉంటాయి. ఎప్పుడు మోసపోవడం అలవాటే, మోసం చేయడం కూడా మీకు కూడా అలవాటే. ఏదేమైనా కూడా ఆ ఇదేదో శుభపరిణామంగా మనం ఆలోచించుకోవచ్చు అని చెప్పేసి TRnijam తరఫున కోరుకుంటున్నాం.